Hello all, welcome back to our channel. So students, in this video we will discuss Unit 5 explanation of compensation management. అది ఏంటంటే ఎగ్జిక్యూటివ్ అండ్ ఇంటర్నేషనల్ కాంపన్సేషన్ అని అర్థం. సో ప్రీవియస్లీ మనం already 1, 2, 3, 4 explanation videos already మన ఛానల్లో ఉన్నాయి. వేరే సబ్జెక్ట్స్ కూడా ఆల్రెడీ ఎక్స్ప్లెనేషన్ వీడియోస్ అప్లోడ్ చేసి ఉన్నాను. If you are unaware of that, just go and check out in our channel. And ఈ వీడియోలో యూనిట్ 5కి సంబంధించిన ఫుల్ ఎక్స్ప్లెనేషన్ వీడియో అనేది చేయడం జరుగుతుంది. And if you having any further doubts after watching this video, you can comment down in the comment section. So by the end of this video, ఇలాంటి యూనిట్ నుంచి ఎలాంటి క్వశ్చన్ వచ్చినా కూడా you can easily able to attempt it. Okay, 8 marks question ఎలాంటిది వచ్చినా కూడా, ఓకేనా? So the first important question is, what do you mean by executive compensation? What are the nature of executive compensation? So according to the Robert ప్రకారంగా ఈ ఎగ్జిక్యూటివ్ కాంపెన్సేషన్ ఏంటి అని అంటే, it refers to the total reward provided by the firms to the top level of the executives in the organization or the corporation, such as COO, CEO, CFO and handful of other executives who occupy the very highest level of product management. ఒక ఆర్గనైజేషన్లో ఎవరైతే టాప్ లెవెల్ మేనేజ్మెంట్ వాళ్ళు ఉంటారో, సో ఈ ఎగ్జిక్యూటివ్ కాంపన్సేషన్ అనేది టోటల్ రివార్డ్ ఏదైతే ఉందో, ఫర్మ్కి సంబంధించిన టోటల్ రివార్డ్ ఏదైతే ఉందో టాప్ లెవెల్ మేనేజ్మెంట్ వాళ్ళకి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. దాన్నే ఎగ్జిక్యూటివ్ కాంపన్సేషన్ అని అంటాం. సో దీని యొక్క నేచర్ ఏంటి అని అంటే, so it cannot be compared with wage or salary schemes for non management employees in organization. ఇప్పుడు ఒక ఆర్గనైజేషన్లో టాప్ లెవెల్ మేనేజ్మెంట్ అంటేనే కదా ఓనర్స్ అని అర్థం. సో అలాంటి ఓనర్స్కి మనము వేజ్ స్కీమ్తోని శాలరీ స్కీమ్తోని మనం దీన్ని మనం ఏమంటారు ఎగ్జిక్యూట్ అనేది చేయలేము, ఓకేనా? Next one, competence and contribution of execute such as strength for ascertaining pay package అని అంటున్నాడు. So ascertaining of the pay ప్యాకేజ్కి సంబంధించిన దాంట్లో ఎలాంటి ఎగ్జిక్యూటివ్స్ అయినా కూడా, ఎలాంటి ఇన్వాల్వ్మెంట్ ఉన్నా కూడా దీని యొక్క లా ప్రకారంగా ప్రోగ్రామ్స్ అనేది డిజైన్ అనేది చేసి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ని ఫాలో చేసేటట్టుగా ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి కలెక్టివ్ బార్గెనింగ్ని, ప్రివిలేజ్ ఆఫ్ యూనియన్స్ని డినై చేస్తుంది, అంటే అలౌ చేయదు అనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి వేరియస్ ఫ్యాక్టర్స్ ఏదైతే ఉందో it makes the ratings difficult. Next one వచ్చేసి monthly salary should be vary from 40,000 to 87,500 including perquisites. So additional బెనిఫిట్స్తో compare చేసుకుంటే మంత్లీ ఒక 40,000 నుంచి 87,500 మధ్యలో ఉండాలి. ఇట్లా డిఫరెంట్ ఎగ్జిక్యూటివ్ థింగ్స్ అనేది ఉన్నాయి. సో ఇలా పాయింట్స్ వైజ్గా కాకుండా లైక్ ఒక మీరు జనరల్గా గుర్తుపెట్టుకొని దాన్ని మీరు ఎలాబరేట్ చేసి రాసినా కూడా సరిపోతుంది. లైక్ పాయింట్ వైజ్గా, లైక్ పారాగ్రాఫ్ వైజ్గా గుర్తుపెట్టుకోకుండా, ఓకేనా? ఎస్పెషల్లీ ఎగ్జిక్యూటివ్ కాంపెన్సేషన్ అంటే ఏంటి అనేది 2 మార్క్స్లో కూడా వచ్చే ఛాన్స్ ఉంది కాబట్టి అది ఒకసారి బాగా చూసుకోండి. నెక్స్ట్ వన్ వచ్చేసి what is the components. ఇది కాంపోనెంట్స్ అనేది ఇంపార్టెంట్. సో ఇట్లా సైడ్ హెడింగ్స్ ఉన్నాయి, ఈజీగా ఉంటాయి. ఫస్ట్ వన్ వచ్చేసి బేసిక్ పే. ఈ బేసిక్ పే అంటే ఏం చెప్పినా ఇంతకుముందు లెసన్స్లో కూడా మనం ఇది డిస్కస్ చేసుకున్నాం. Basic pay is nothing but the organization ఒక శాలరీస్ని డిసైడ్ చేసినప్పుడు బేసిక్ పే అనేది ఉంటుంది. లైక్ నెగోషియబుల్ కాకుండా ఎవ్రీ మంత్ ఇది ఫిక్స్డ్ శాలరీ అన్నట్టుగా ఉంటుంది. దీనికన్నా మంచిగా వర్క్ చేస్తే నీకు ఇన్సెంటివ్స్ కానీ ఎక్స్ట్రా పర్క్స్ కానీ ఉంటాయి. ఇన్ కేస్ నువ్వు టార్గెట్స్ని ఫినిష్ చేయకపోతే ఈ శాలరీ అనేది బేసిక్ పే. ఇట్లా డిఫరెంట్గా మనము కాంపోనెంట్స్ అనేది ఎగ్జిక్యూటివ్ కాంపెన్సేషన్ ఉంటుంది. సో అది ఇందులో ఫస్ట్ వన్. సెకండ్ వన్ వచ్చేసి బోనస్ are incentive schemes. ఈ బోనస్ are incentive schemes ఎప్పుడు వస్తుంది? ఒక కంపెనీలో వాళ్ళ యొక్క పర్ఫార్మెన్స్ని, ఇండివిజువల్ పర్ఫార్మెన్స్ని ఇంప్రూవ్మెంట్లో ఉంటే, ఆ ఇంప్రూవ్మెంట్ ఆర్గనైజేషన్కి ప్రాఫిట్ తీసుకొస్తే కంపల్సరీగా వాళ్ళకి బోనస్ లేదా ఇన్సెంటివ్స్ స్కీమ్స్ అనేది కంపల్సరీగా ఉంటాయి, అవునా? So this is the bonus or incentive schemes అనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి షేర్ ఆప్షన్ స్కీమ్స్ అని అంటున్నాడు. ఈ షేర్ ఆప్షన్ స్కీమ్స్లో ఏంటి అని అంటే మోస్ట్ ఆఫ్ the company ఇది యూజ్ చేస్తుంది. ఈ మోస్ట్ ఆఫ్ the company ఎందుకు ఇది యూజ్ చేస్తుంది అంటే ఫ్యూచర్ షేర్స్ని, ఫ్యూచర్ డేట్స్ని, ఫ్యూచర్ ప్రైస్ ఎలా ఉంటాయో ప్రిడిక్ట్ చేయడం కానివ్వండి, బై చేయడం కానీ, లైక్ షేర్స్ కొనుక్కోవడం కానివ్వండి, ఇట్లాంటివన్నీ చేస్తుంది. ఎందుకంటే వాళ్ళ క్యాపిటల్ గెయిన్ అనేది ఇంప్రూవ్మెంట్ అవుతుంది, వాళ్ళ ప్రైస్ అనేది హయ్యర్ ఉంటుంది, వాళ్ళ ప్రోడక్ట్ అనేది రీచ్గా ఉంటుంది అని చెప్పేసి ఉంటుంది. Next one restricted share schemes. ఈ రెస్ట్రిక్టెడ్ షేర్ స్కీమ్స్ ఏంటంటే it free shares అనమాట ఇవి, ఓకేనా? సో ఈ ఎగ్జిక్యూటివ్ ఏదైతే ఉందో, ఓనర్షిప్ ఏదైతే ఉందో ఆ షేర్స్కి రిలీజ్ అయ్యే వరకు ఉండదన్నమాట, ఓకేనా? సో పర్ఫార్మెన్స్ని బట్టి, వాళ్ళ యొక్క స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ని బట్టి, వాళ్ళ యొక్క పర్ఫార్మెన్స్ పీరియడ్ని బట్టి ఇవన్నీ ఉంటాయి కాబట్టి it is also one of the thing of the schemes. And next important ఏంటి అని అంటే discuss the management of executive compensation ఉంది. ఇందులో ఫస్ట్ వన్ వచ్చేసి అండర్స్టాండ్ the market. ఒక మార్కెట్ని మనం ఎంత అండర్స్టాండ్ చేసుకుంటే మనం అంత మంచిగా సర్వైవ్ అవుతాము. ప్రజెంట్ ఉన్న కాంపిటేటివ్ రీసెర్చ్ అండ్ అనాలిసిస్ ఎంత ఇంపార్టెంట్ అని అంటే ఆ రీసెర్చ్ అనాలిసిస్ని బట్టే మనము మార్కెట్లో సర్వైవ్ అవుతామా లేదా, ప్రజెంట్ ఉన్న ఎకనామిక్ ట్రెండ్స్ని, సోషల్ ఎక్స్పెక్టేషన్స్ని, వాళ్ళ యొక్క టేస్ట్ అండ్ ప్రిఫరెన్సెస్ని మనం సాటిస్ఫై చేసే విధంగా ఉన్నాయా లేదా అనేది ఇంపార్టెంట్. సో బిఫోర్ that మార్కెట్ని అండర్స్టాండ్ చేసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ వన్ వచ్చేసి define the objectives. Define the objectives అంటే ఏంటంటే మన యొక్క విజన్ ఏంది, మన యొక్క మిషన్ ఏంది, మన యొక్క కల్చర్ ఏంది, క్లియర్గా మనం ఎగ్జిక్యూటివ్స్ అండ్ స్టేక్ హోల్డర్స్కి చెప్పాలి. ఓకేనా? So that is the objectives అనేది క్రియేట్ అవుతుంది. Next select the components. Select the components అంటే ఏంటి అంటే what are the various resources where a organization can be used అనమాట. సో ఒక ఆర్గనైజేషన్ సర్వాలని అంటే వాళ్ళ కాంపన్సేషన్లో కాంపోనెంట్స్ ఎంత ఇంపార్టెంట్ అనేది కూడా వీళ్ళకి తెలిసి ఉండాలి. సో అది కూడా వీళ్ళు సెలెక్ట్ చేసుకునే విధంగా ఉండేటట్టుగా ఉండాలి. So this is the third one. And fourth one is monitor the results. On the date మన రిజల్ట్స్ని మానిటర్ చేసుకుంటూ ఉండాలి. ఓకేనా? Then only we can face the challenges. వాళ్ళ ఫీడ్బ్యాక్స్ని తీసుకోవడం కానివ్వండి, వాళ్ళ యొక్క మార్కెట్ కండిషన్స్ ఎలా ఉన్నాయో చెప్పడం కానివ్వండి, డిఫరెంట్గా ఉంటాయి. Next communicating the rationally. So communication the rationally అంటే ఏంటంటే communication with the stakeholders, communication with the customers. So that communication ఎప్పుడైతే మనం చేస్తామో మనం వేరియస్ ఫిలాసఫీస్ కానీ వేరియస్ స్ట్రాటజీస్ కానీ ఏవైతే యూజ్ చేస్తామో ఇవన్నీ వర్కౌట్ అవుతాయి. Okay, following the best practices అంటే బెస్ట్ థియరీస్ని ప్రాక్టీస్ చేయడం కానివ్వండి, ఇట్లాంటివన్నీ చేయడం కూడా it's an important. Okay, next one వచ్చేసి what are the various executive compensation theories అని అంటున్నాడు. ఇందులో tournament theory, agency theory, social comparison theory అనేది 3 టైప్స్ ఆఫ్ థియరీస్ అనేది ఈ ఎగ్జిక్యూటివ్ కాంపన్సేషన్లో ఉన్నాయి. సో ఈ యొక్క ఫ్లో చార్ట్స్ ఇలా వేసి దాని గురించి రాయడం చేయండి. ఇందులో ఫస్ట్ వన్ వచ్చేసి టోర్నమెంట్ థియరీ. ఈ టోర్నమెంట్ థియరీలో మీకు డయాగ్రామ్స్ అనేది ఉంది కాబట్టి ఈ పిరమిడ్ అనేది కంపల్సరీగా డ్రా చేయండి. సో చిన్నగా ఎగ్జామినేషన్లో చిన్నగా డ్రా చేయండి, అంత ఎక్కువగా డ్రా చేయాల్సిన అయితే అవసరం లేదు. ఈ టోర్నమెంట్ థియరీ ఏం చెప్తుంది అని అంటే ఈ కాంపన్సేషన్ ఏదైతే ఉందో, ఓకేనా, during the tournaments middle and top level manager who desires to become a CEO in organization, top level and middle level managers compete among themselves to win the CEO. అంటే CEO పొజిషన్ని సాధించుకోనికే మిడిల్ లెవెల్ ఆర్గనైజేషన్లోని మేనేజ్మెంట్ వాళ్ళు టాప్ లెవెల్ మేనేజ్మెంట్ వాళ్ళ మేనేజర్స్ని లైక్ కాంపిటీషన్ అనేది ఉంటుంది అనమాట. ఓకేనా? సో దాని గురించి ఈ టోర్నమెంట్ థియరీ అనేది ఉంటుంది. సో ఈ టోర్నమెంట్ థియరీలో వాళ్ళ యొక్క CEOs position ఏదైతే ఉందో highest position in the organization. ఓకేనా? సో దాని గురించి ఈ వీడియో అనేది, సారీ, ఈ టోర్నమెంట్ థియరీ అనేది డిస్కస్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఏజెన్సీ థియరీ. ఈ ఏజెన్సీ థియరీలో ఏం చెప్తారు అని అంటే టాప్ లెవెల్ ఎగ్జిక్యూటివ్స్ ఎవరైతే ఉన్నారో, okay, in order to highlight their ownership interest, mostly ఈ స్మాల్ మెంబర్ ఆఫ్ షేర్స్ ఏవైతే ఉన్నారో వీళ్ళకి వాళ్ళ గోల్స్ని ఇంప్రూవ్ చేయనికే, ఈ కాస్ట్ మినిమైజేషన్ చేయనికే కూడా ఈ ఏజెన్సీ థియరీ అనేది యూస్ఫుల్ అవుతుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి సోషల్ కంపారిజన్ థియరీ. ఈ సోషల్ కంపారిజన్ థియరీలో ఈ సీఈఓస్ పొజిషన్కి various comparative like performance comparison కూడా చేసి కూడా వాళ్ళు చేయొచ్చు. ఇట్లా వేరియస్ కాంపోనెంట్స్ అనేది ఉంటుంది కాంపన్సేషన్ ఆఫ్ ఎగ్జిక్యూటివ్లో. సో మీరు ఆ 3 థియరీస్ గురించి మెన్షన్ చేసి ప్రతి ఒక్క దాని గురించి ఒక 6 to 7 lines రాస్తే సరిపోతుంది. ఓకేనా? So this is the unit 5. ఇంకా వేరే క్వశ్చన్స్ కూడా ఉన్నాయి కానీ ప్రజెంట్ అయితే ఎగ్జామినేషన్కి ఏదైతే ఇంపార్టెంటో అది మాత్రమే చెప్పడం జరుగుతుంది. ఓకేనా? So all the very best for your examination and preparation. If you like this video, then do like, share, comment and subscribe to our channel and share with all your friends and groups. See you all in next video. Bye bye everyone.